ఇంటర్మీడియట్ ఫలితాల్లో నెల్లూరు ఓవెల్ జూనియర్ కాలేజ్ విజయ దుందుబి మోగించింది. జీరో ఫెయిల్యూర్ పర్సంటేజ్తో విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించారు. విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించడంపై ఓవెల్ విద్యా సంస్థల చైర్మన్ వేణు హర్షం వ్యక్తం చేశారు. అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించారు ఆయన. ప్రతి విద్యార్థి పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామన్నారు ఓవెల్ విద్యా సంస్థల chairman Venu.
Andhra Pradesh State Government Intermediate Public Examination twenty twenty five ఫలితాల్లో నెల్లూరు మాగుంట లేఅవుట్ వెంకటేశ్వర స్వామి రోడ్లో ఉన్న ఓవెల్ జూనియర్ కాలేజ్ the sixth batch ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో ర్యాంకు సాధించగలిగే మార్కులు రావడం అనేది మాకు చాలా సంతోషకరం. అన్నిటికన్నా ముఖ్యంగా సీనియర్ ఇంటర్లో థౌజండ్కి నైన్ నైంటీ మార్క్సు, అలాగే nine eighty eight marks, nine eighty seven marks, nine eighty six marks, ఇలాగ నైన్ ఎయిటీ ఎబో ఒక ఇరవై ఐదు మంది పిల్లలకి రావటం జరిగింది. అలాగే జూనియర్ ఇంటర్ తీసుకున్నట్లయితే మూడు కేటగిరీస్, ఎంపీసీ, ఎంఈసీ, అలాగే బైపీసీ కేటగిరీస్లో ఎంపీసీలో ముఖ్యంగా నాలుగు వందల అరవై ఆరు మార్కులు, అలాగే నాలుగు వందల అరవై ఐదు మీద సుమారుగా ఒక ఏడుగురు, ఫోర్ సిక్స్టీ అబోవ్ మీద సుమారు ఇరవై మంది పిల్లలు, అదే నాలుగు వందల అబోవ్ తీసుకున్నట్లయితే సుమారుగా ఒక నూట యాభై మంది పిల్లలు ఈరోజు మనకి ఎంపీసీ స్థాయిలో రావటం అనేది మా అందరికీ కూడా చాలా గర్వకారణం. ఈరోజు అనౌన్స్ చేసిన ఆంధ్రప్రదేశ్
నెల్లూరు విశ్వసాయి సంస్థల విద్యార్థులు ఇంటర్మీడియట్ ఫలితాల్లో అత్యధిక మార్కులు సాధించారు. ఈ సందర్భంగా విశ్వసాయి విద్యా సంస్థల చైర్మన్ సత్యనారాయణ విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించారు. విద్యా సంస్థ స్థాపించిన నాటి నుంచి ఉత్తమ ఫలితాలు సాధిస్తున్నామని చైర్మన్ సత్యనారాయణ తెలియజేశారు. తల్లిదండ్రులు తమపై ఉంచిన నమ్మకాన్ని తమ సిబ్బంది సహకారంతో నిలబెట్టుకుంటున్నామని విశ్వసాయి విద్యా సంస్థల చైర్మన్ సత్యనారాయణ తెలియజేశారు.
ఇచ్చినటువంటి జూనియర్ ఇంటర్, సీనియర్ ఇంటర్మీడియట్ ఫలితాలలో విశ్వసాయి విద్యార్థులు బైపీసీ పరంగా మరియు ఎంపీసీ పరంగా చక్కని ప్రతిభ కనబడి చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. గత సంవత్సరాల్లో కంటే కూడా ఈ సంవత్సరం రిజల్ట్స్ యొక్క ప్రత్యేకత ఏమంటే ఎక్కువ మార్కులు చాలా ఎక్కువ మందికి వచ్చాయి. అంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ మార్కులు రావడం అనేది కాలేజీలో ఇద్దరికో ముగ్గురికో నలుగురికో ఉంటాయి. కానీ ఈసారి విశ్వసాయిలో సీనియర్ ఇంటర్మీడియట్ ఫలితాలలో బైపీసీ మరియు ఎంపీసీ రెండు కలిపితే థౌజండ్ మార్క్స్కి nine eighty and above marks వచ్చిన వాళ్ళు యాభై ఐదు మంది ఉన్నారు. అంటే majority students top mark score చేయడం చాలా సంతోషంగా ఉంది. తొమ్మిది వందల మార్కుల పైన అంటే థౌజండ్ మార్క్స్కి నైన్ నైన్ హండ్రెడ్ మార్క్స్ అంటే నైంటీ పర్సెంట్ అవుతుంది. నైంటీ పర్సెంట్ పైన వచ్చిన వాళ్ళు బైపీసీలో నూట నలభై తొమ్మిది మంది ఉన్నారు, ఎంపీసీలో మూడు వందల ఎనభై రెండు మంది ఉన్నారు. అంటే దాదాపు ఐదు వందల పైన నైంటీ పర్సెంట్ స్కోర్ చేయడం అనేది అసాధారణ విషయం. దీనికి చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఫలితాలు రావడానికి కారణము మేము అవలంబించేటువంటి stress free education concept, five step concept plus మా అధ్యాపక అధ్యాపకేతర బృందం చేసినటువంటి కృషి.